బా చాలా టైంకి అయితే రోడ్డు దారికి అయితే వచ్చాం. ఇక్కడ మొత్తం చాలా బాగుంది, గ్రీనరీ మొత్తం
హ్మ్.
బాగుంది కదా యశోద.
హ్మ్. హ్మ్. కొండలు. హ్మ్. దాన్ని అడుగుదాం దా. అన్ని చెట్లు.
ఇంకా ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు అన్నాడు వాళ్ళు మినిమం నడిస్తే అప్పుడు వచ్చింది మోకాళ్ళ పర్వతం.
తర్వాత మోకాలు పర్వతం వస్తుంది. కిందకైతే వెయ్యి కొండల వాడు కనిపిస్తారు పడుకున్నారు. బస్సులు చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. జాగ్రత్తగా చెప్పు.
చాలా స్పీడ్గా వెళ్తాయి బస్సులు, లారీలు. లారీలు అంటే వెహికల్స్. యశోద ఇక్కడ నుంచి ఒక ఫోటో తీస్తా. ఇటు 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 ఇటు
ఇటు ఇటు ఇటు ఇటు అటు అటు అటు.
నుంచో యశి, ఇటు యశి.
అది వచ్చేసి చూడు జషి
సరే నువ్వు చూడు.
చూడు
ఇటు నుంచో ఒకసారి, ఇటు నుంచో చూడు అటు.
చక్కగా.
అబ్బా క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి
నడిచేస్తున్నాం తొందరగా. మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు.
మనకన్నా ముందు కాదు, మనకన్నా వెనక వచ్చిన వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయారు.
వా, ఎవరు లేరు, అందరూ కొత్తగా వచ్చి
పాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు, పాత బ్యాచ్ అంతా కదా.
పాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వర్షం వస్తే ఇదంతా తడిసిపోద్ది కదా.
నీళ్ళు వచ్చేస్తాయి కిందకి, మామూలు వీడియోలో చూస్తాంగా.
పోన్లే.
అలాగే
అక్కడేంటి ఆ రోడ్డు, అది అక్కడ రోడ్డు,
అదే మామూలుగా ఇది ఇప్పుడు
అది ఆ పక్క రోడ్డు ఉందిగా,
అదే రోడ్డు అనుకుంటే ఇది.
అదే రోడ్డు అందుకే.
ఇదిగో అటు నుంచి వచ్చి మళ్ళీ ఇటు వచ్చి ఇటు వస్తుంది. నీకు అర్థమైందా? అటు వస్తున్నాయా వచ్చి మళ్ళీ ఇటు వెళ్తాయి అటు.
అవి అటుకి వేరే
ఆహా లేదు, ఒకటే దారి.
చూడు సరిగ్గా.
చూడు నువ్వే చూడు, అవి దిగి మళ్ళీ ఎటు వస్తున్నాయో చూడు.
అది ఆ బస్సు ఇటు వస్తే ఇటే వచ్చినట్టుగా.
సరే చూడు, సరే సరే చూడు.
సరేనా? సరే చూద్దాం. బస్సులు రెండు అనుకుంటు కదా.
ఉందా ఆ బస్సు ఎటు తిరుగుతుందో చూడు, కిందకి వచ్చాం.
రెండు. ఏదో అసలు కింద కనిపించాక అక్కడ కనిపించింది.
అదిగో చూడు వస్తున్నాయి.
సరే.
నేను.
బస్సు వస్తే ఇటే వచ్చింది అసలు, లేదంటే ఇంకొక రూట్ ఉన్నారు.
సరే చూడు, ఇంకో రూట్ లేదు, ఇదే
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, లక్ష్మీదేవి
మొత్తం అదే రూట్.
అది వచ్చింది.
మాధవి ఊరు మదనపల్లి, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి గిరిధర్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
వచ్చిందా? చెప్పానా?
లక్ష్మీదేవి మాధవి మదనపల్లి,
ఇదేంటి కొత్తగా
ఎలక్ట్రిక్ బస్సులు ఇవన్నీ కొత్తగా వచ్చినాయి,
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం
ఏంటిది?
ఎలక్ట్రిక్ వెహికల్స్.
వద్దకు వచ్చి గిరిధర్ వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
ఏసీ. ఇదే వస్తుందిలే.
చెప్పానా నేను ఇటే వస్తాయని? అదిగో బస్సు ఇంకోటి వచ్చింది చూడు, అదో లారీ.
అటు వెళ్ళాలా? అంత దూరం?
ఇంకో గోపురం కనపడుతుంది చూడు అక్కడికి, వైట్ది, అక్కడికి వెళ్ళాలి.
అమ్మా
కదా నోరు మూసు.
అత్తయ్య కూర్చుండిపోయారు కాళ్ళు
చాలా దూరం నడిచాం కదా
రేపు మార్నింగ్ ఫ్రెండ్స్ నడవలేదు, కాళ్ళు పట్టేసి.
గాయస్. మొత్తం కూడా
కానీ మెట్లు ఎక్కటం ఎక్కేది తెలియలేదు, కానీ కొంచెం నడకే
నడకే చాలా ఎక్కువ. తగిలిస్తారా, ఎక్కువ అనిపించింది.
ఎక్కువ అనిపించింది. గబగబా ఎక్కేసాం మెట్లు.
100 100 మెట్లు ఎక్కితే పెద్ద అనిపిలా కదా.
तरी आपण किती किलोमीटर आलो? तरी बी आपले 15 किलोमीटर आसपास गेला असेल, 15 वर गेले.
చాలా స్పీడ్గా వస్తున్నాయి వెహికల్స్, చాలా స్పీడ్గా వస్తున్నాయి.
కారైతే జుమ్ అని దిగుతాం, లోపలికున్న వాళ్ళకి ఏం తెలియదు.
<laughs>
వాంతులు వస్తాయి.
బస్సు అయినా ఏదైనా సరే వామిటింగ్స్ అయిపోతాయి నాకైతే.
నాకు అసలు అబ్బో బస్సు అంటే అసలు పడదు నాకు అసలు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, కడియం
బాయ్,
Bye friends.
Koteswararao బాజీ ఊరు మంగళగిరి.
మళ్ళీ మరొక వీడియోతో ముందు కలుద్దాం మోకాళ్ళ పర్వతం దగ్గర.